విష్ణువా అని అనుకుంటూ ఉండగా అటుగా వెళ్తూ ఉన్న వేదవ్యాసుడు కనిపించాడు. kalipurushudu వెంటనే వ్యాసుని దగ్గరికి వెళ్ళి, మహానుభావ, సమయానికి వచ్చావు, నా సందేహాన్ని నివృత్తి చేయండి అని అన్నాడు. వేదవ్యాసుడు నవ్వి, ఇది నీ రాజ్యము, ఈ కలికాలము నీది, నీకే సందేహమా? ఇక్కడ ఏ ఇద్దరిని సక్రమంగా ఉండనివ్వవు. ఎవరైనా కలిసున్నారు అంటే కళ్ళలో నిప్పులు పోసుకుంటావు. ఇలాంటి నీకు నా అవసరం ఏముంది? ఇంతకీ నువ్వు కుశలమే కదా అని అడిగాడు. ఈ kalipurushudu, కుశలమే, నా రాజ్యంలో నేను కాక నువ్వు అయితే పరిపాలించవు కదా. అదిగో ఆ దూరంగా వెళ్తున్నాడే ఆ ముసలివాడు ఎవరు? ఆయన్ని పట్టుకోబోతే నా బలం సరిపోవడం లేదు. అసలు నా రాజ్యమేనా, లేక మీరందరూ కలిసి నన్ను మాయ చేస్తున్నారా? చెప్పండి అని వేడుకున్నాడు. వేదవ్యాసుడు నవ్వి, ఓహో, అదా నీ సందేహం.